కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మొదటిసారి ఒక కీలక నిర్ణయం తీసుకుంది. పౌర సరఫరాల శాఖలో జరుగుతున్న అరాచకాలన్నింటినీ వన్ బై వన్ కట్టడి చేసుకుంటూ వస్తూ ఉంది. అధికారంలోకి రాగానే కాకినాడ పోర్టు నుంచి విదేశాలకు తరలిపోతున్న రేషన్ బియ్యం మొత్తాన్ని ఆపేశారు. వైసీపీ నేతలు 5 సంవత్సరాల పాటు రాష్ట్రంలో రేషన్ బియ్యం మొత్తాన్ని 52 ఆఫ్రికా దేశాలకు ఎక్స్పోర్ట్ చేశారు. రేషన్ బియ్యం ఇంటికే ఇస్తున్నామనే ముసుగులో 9,000 వాహనాలను, కాలం చెల్లిన వాహనాలను కొనుగోలు చేసి ఒక్కో వాహనానికి 3 ఉద్యోగస్తుల్ని వైసీపీ కార్యకర్తలను పెట్టి మీ ఇంటికే తీసుకొచ్చి రేషన్ ఇస్తున్నామని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మీద ప్రతి సంవత్సరం 3,600 కోట్ల రూపాయల భారం మోపారు. వేలాది వాహనాలు కొని వాటిని 10 సంవత్సరాలు ఈఎంఐ పెట్టారు. అంటే ప్రతి నెలా చెల్లించాల్సింది. ఆ వాహనాలు కొన్నదానికి కూడా ఒకసారి డబ్బు చెల్లించలేదు. ఇంకో నెలలో కాలం చెల్లిపోతా ఉన్నాయనగా ఆ వాహనాలు కొనుగోలు చేసి పెద్ద ఎత్తున 1,200 కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారు. ఇక ఇంటింటికి రేషన్ అని చెప్పేసి బజార్ బజార్కు వచ్చి సైరన్ కొట్టి, అది అంబులెన్స్ అయింది తెలియదు, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారో తెలియదు, సైరన్ వేసి ఇంటికే బియ్యం తీసుకొచ్చి ఇస్తున్నాం అని చెప్పి ఆ ఏలు ముద్ర వేయించుకోవడం, ఆ 10 కిలోల బియ్యానికి 100 రూపాయలు పడేయటం, వెళ్ళిపోవడం. ఆ బియ్యం తీసుకెళ్ళి నేరుగా మండలానికి ఒక నాయకుడు ఉంటాడు, రేషన్ మాఫియా నాయకుడు, అతనికి ఇవ్వడం, ఆ లారీలు లారీలు పోగు చేయటం, దాన్ని 20 రూపాయలకి మిల్లర్కి వేయటం, ఆ మిల్లర్ దాన్ని పాలిష్ చేయటం, దాన్ని మళ్ళీ ఎక్స్పోర్టర్స్కి 25 రూపాయలకి వేయటం, వాడు అవి కొనుక్కొని కాకినాడ నుంచి ఆఫ్రికా దేశాలకి 72 రూపాయలకి అమ్ముకోవటం. ఈ విధంగా 5 సంవత్సరాల పాటు రేషన్లో 12,000 కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కాకినాడ నుంచి రేషన్ బియ్యం మాఫియా అంతా అయిపోయింది. తాజాగా ఏవైతే వాహనాల ద్వారా ఇంటికి సరఫరా చేసే విధానం ఉందో దాన్ని రద్దు చేస్తా ఉన్నారు వైసీపీ ప్రభుత్వం. మరి వాహనాలు తీసుకొచ్చినప్పుడు మరి డీలర్లు ఎందుకు కొనసాగించారు అర్థం కాదు. ఎందుకంటే 20,000 మంది డీలర్లు ఉన్నారు, వాళ్ళంతా రివర్స్ అవుతారు ప్రభుత్వం మీద అని భయపడి డీలర్లను కూడా కొనసాగించారు. డీలర్లకు అసలు ఏమైనా పని ఉందా అంటే అది లేదు. రేషన్ బియ్యం తీసుకొచ్చి డీలర్ షాప్లో ఎత్తా అంటే అది తీసుకొచ్చి వాహనాల్లో ఎక్కించడానికి ఒక డీలర్ అంట. వాహనాలన్నింటినీ కూటమి ప్రభుత్వం రద్దు చేయాలని నిర్ణయించింది. ఒక్కొక్క వాహనానికి నెలకు 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. రేషన్ డీలర్లు పని లేక, వారికి కనీసం ఆదాయం లేక, గతంలో వచ్చే రెవెన్యూ కూడా లేక వాళ్ళు రోడ్డున పడ్డారు. మరి మేము ఇన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చామన్నప్పుడు మరి డీలర్లను ఎందుకు రోడ్డున పడేశారు? దేశవ్యాప్తంగా డీలర్ వ్యవస్థ కొనసాగుతూ ఉంది. ఇంటికి రేషన్ తీసుకొచ్చే విధానానికి కూటమి ప్రభుత్వం స్వస్తి పలికింది.
ప్రతి సంవత్సరం దీని ద్వారా పౌర సరఫరాల శాఖకి 3,600 కోట్ల రూపాయల ఖర్చు తగ్గుతుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పౌర సరఫరాల కార్పొరేషన్ తాకట్టు పెట్టే 35,000 కోట్ల రూపాయలు రుణాలు తెచ్చారు అప్పుల బ్యాంకుల నుంచి. ఆ సంస్థ మొత్తాన్ని నష్టాల్లో ముంచారు. రైతుల దగ్గర కొనుగోలు చేసిన ధాన్యానికి కూడా 6 నెలలకు కూడా డబ్బులు లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి 24 అవర్స్లోనే వారి ఖాతాలో అమౌంట్లో డబ్బు వేశారు. రాబోయే రోజుల్లో రేషన్ వ్యవస్థ మొత్తాన్ని కూటమి ప్రభుత్వం సరిచేయబోతా ఉంది. కొత్త రేషన్ కార్డులు కూడా ఇష్యూ చేస్తూ ఉన్నారు. వచ్చే నెల 7వ తేదీ దాకా సమయం ఇచ్చారు. దాన్ని మరికొంత పొడిగించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో ఇంటింటికి రేషన్ మర్చిపోవాల్సిందే. ప్రభుత్వానికి 3,600 కోట్లు ఆదాయం అవుతుంది. ఈ డబ్బుని ప్రజల మరో సంక్షేమానికి రోడ్లు వేయడానికో, వైసీపీ ప్రభుత్వం తీసిన గోతుల రోడ్లు పూడ్చడానికో మరికొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఉపయోగించుకోవచ్చు. ఆగస్టు 15 నుంచి కూడా ఉచిత బస్సు మహిళలకు ప్రవేశపెట్టబోతా ఉన్నారు. దాని ద్వారా ఆర్టీసీ మీద 3,200 కోట్ల భారం పడబోతా ఉంది. ఇలా అనవసరపు ఖర్చులన్నీ తగ్గించి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఫోర్స్లోకి రాబోతా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో కూటమి ప్రభుత్వం దీని మీద ఒక కీలకమైన నిర్ణయం తీసుకుపోతా ఉంది కొద్ది రోజుల్లోనే. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం.